హాయ్, హలో, నమస్తే. ఈరోజు మీకు కొత్త ఐటమ్ ఒకటి తీసుకొచ్చాం అనమాట. ఈ శారీ గురించి చెప్పేలోపు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు మాకు సపోర్ట్ తెలియపరచడం అవుతారు. ఈ శారీ ఫ్యాన్సీ టైప్ పట్టు అనమాట. ఇది గ్రే కలర్ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ ఒకటి వచ్చింది, కాపర్ కలరు వీవింగ్ వచ్చింది అనమాట. మొత్తం మొత్తం వీవింగ్ కాపర్ కలర్ శారీ మొత్తం వస్తుంది. బోర్డరు డార్క్ పాచ్ కలర్ వస్తుంది, డార్క్ గ్రీన్ కలర్, నిండు పాచ్ కలర్, గ్రా గ్రీన్లో బ్లాక్ గ్రీన్ టైప్ అనమాట. శారీ బార్డర్ అంతా వచ్చేసరికి ఇలా వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్లో వస్తుంది. శారీ పైన వచ్చేసరికి లైట్ షేడ్ లాగా వచ్చింది, కింద బార్డర్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ అనమాట. శారీ బార్డర్ అంతా ఇలా వచ్చేస్తుంది, పళ్ళు మొత్తం ఇలా వస్తుంది అనమాట.